Hi friends, welcome back to Mana jobs info channel. మనకు తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో కౌశలం సర్వే అయితే జరుగుతుంది Work From Home Jobs కోసం. సో సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ అయితే మనకు లాస్ట్ డేట్ ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. సో ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోని వాళ్ళు, చేస్తున్నా కూడా అవని వాళ్ళు అయితే ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. అండ్ మీ ఫోన్లోనే అయితే ఈ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేస్తే మీకు వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది, గవర్నమెంట్ వెబ్సైట్. సో ఇక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఫస్ట్ మీ ఆధార్ కార్డ్ నంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. Then మీకు ఓటీపీ అయితే వస్తుంది. ఇదైతే ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అయితే అవుతుంది. సో ఇక్కడ మీ మొబైల్ నంబర్ అండ్ మీ ఈమెయిల్ ఐడి ఏవైతే యాక్టివ్లో ఉంటాయో వాటికైతే ఇక్కడ ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీకు మీ హైయెస్ట్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే వస్తాయి, క్వాలిఫికేషన్ డీటెయిల్స్. ఇక్కడ మీరు ఏది పీజీ చేశారా, లేకపోతే ఓన్లీ గ్రాడ్యుయేటా, డిప్లొమానా, ఐటీఐయా అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ పీహెచ్డీ ఆర్ పీజీ చేసిన వాళ్ళైతే పీజీ ఎంటర్ చేసి తర్వాత అదర్ క్వాలిఫికేషన్లో కింద గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్ ఇక్కడ ఎంటర్ చేసుకోండి. అండ్ ఇక్కడ హైయెస్ట్ క్వాలిఫికేషన్లో ఇక్కడ మీ క్వాలిఫికేషన్ ఎంటర్ చేసిన తర్వాత ఫీల్డ్ ఆఫ్ స్టడీ అనేది వస్తుంది. సో మీరు ఎందులో స్పెషలైజేషన్ చేశారు అని చెప్పేసి ఎంటర్ చేశాక పర్సెంటేజ్ are CGPA అయితే ఉంది. సో ఇదైతే మెయిన్ అనమాట, ఇక్కడే ఉంది. పర్సెంటేజ్ అయితే ఎంటర్ చేయండి. మీ సీజీపీఏ ఉంటే దాన్ని పర్సెంటేజ్లోకి అయితే కన్వర్ట్ చేసుకోండి. సో ఇక్కడ ప్లీజ్ సెలెక్ట్ దాంట్లో పర్సెంటేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. Then మీకు ఎంత పర్సెంటేజ్ మీ సీజీపీఏ అయితే సీజీపీఏని కన్వర్ట్ చేసి పర్సెంటేజ్లోకి అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ పాస్ అవుట్ ఇయర్ అండ్ మీరు ఎక్కడ చదివారు, విత్ ఇన్ ఏపీయా బయటనా లేకపోతే అవుట్ ఆఫ్ the స్టేటా అని చెప్పేసి ఎంటర్ చేసి తర్వాత డిస్టిక్, మీరు చదివిన ఇన్స్టిట్యూట్ ఏ డిస్టిక్లో ఉంది అని చెప్పేసి ఎంటర్ చేసి మీ కాలేజ్ నేమ్ అయితే ఇక్కడ ఉంటుంది, అక్కడ అయితే ఎంటర్ చేసి తర్వాత మీ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ అదర్ క్వాలిఫికేషన్ ఇన్ కేస్ ఇక్కడ పీజీ చేసిన వాళ్ళైతే హైయెస్ట్లో పీజీ చేసి పీజీ ఎంటర్ చేయండి. తర్వాత అదర్లో అయితే మీ గ్రాడ్యుయేషన్ అయితే డీటెయిల్స్ అయితే ఫిల్ చేయండి. సో ఇక్కడ మెయిన్ ఏంటి అంటే సీజీపీ అయితే క్లిక్ చేయకండి, పర్సెంటేజ్ మాత్రమే పెట్టండి. Then only మనకి ఇక్కడ సబ్మిట్ చేస్తే క్లిక్ అవుతుంది, లేకపోతే please fill all the mandatory details అని చెప్పేసి అయితే వస్తుంది. అండ్ మీకు రిలవెంట్ ఏవైనా స్కిల్స్ కానీ ఉంటే ఇవన్నీ అయితే ఇక్కడ సర్టిఫికేట్స్లో అయితే అప్లోడ్ చేయండి. సో మీరు మర్చిపోయి తర్వాత చేయాలి అంటే అవ్వదు కాబట్టి ఈ స్కిల్స్ కానీ ఏమన్నా ఉన్నా కానీ మీరైతే ఇక్కడ అప్లోడ్ అయితే చేయండి. సో చాలామందికి అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసినా కూడా please fill all the mandatory details అని చెప్పేసి వస్తూ ఉంటుంది. సో ఇలా అయితే ట్రై చేయండి. ఇక్కడ పర్సెంటేజ్ అని సెలెక్ట్ చేసుకుని మీ సీజీపీని అయితే కన్వర్ట్ చేసి పర్సెంటేజ్లోకి అయితే ఎంటర్ చేయండి. ఇలా ఎంటర్ చేసి మీ స్కిల్స్ అన్నీ సబ్మిట్ చేశాక సబ్మిట్ అని చేశాక మీకైతే ఒక నంబర్ వస్తుంది, ఇలా రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయినట్టు. సో ఆ నంబర్ని అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే కంపల్సరీ మీ వ్యాలిడ్ మెయిల్ ఐడి అండ్ మీ ఫోన్ నెంబర్ మాత్రమే వేయండి. Because ఫ్యూచర్లో మీకు ఒకవేళ ఇన్కేస్ సెలెక్ట్ అయినా లేకపోతే ఏ అప్డేట్స్ అయినా కానీ ఆ నంబర్కి ఆ మెయిల్కి వస్తాయి. సో ఇప్పుడు యాక్టివ్లో ఉండేవైతే ఇవ్వండి. Thank you.